మిగతా అప్డేట్ చూద్దాం. ఏపీ మద్యం కేసులో నిందితులకు ఈ నెల 26 వరకు కోర్టు రిమాండ్ పొడిగించింది. ఇవాల్టితో రిమాండ్ ముగియనుండడంతో సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో నిందితులను హాజరుపరిచారు. కోర్టు ఈ నెల 26 వరకు కూడా రిమాండ్ను పొడిగించింది. ఏపీ మద్యం కేసులో నిందితులకు ఈ నెల 26 వరకు కూడా కోర్టు రిమాండ్ పొడిగించినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి, ఇవాళతో రిమాండ్ ముగియనుండడంతో సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో నిందితులను హాజరుపరిచినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
చందు, లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ప్రధానంగా ఏదైతే రిమాండ్ ముగిసినటువంటి నేపథ్యంలో ఈ రోజు నిందితులుగా ఉన్నటువంటి 12 మందిని కూడా ప్రధానంగా ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు అటు పోలీసుల సమక్షంలో హాజరుపరచడం జరిగింది. ఏదైతే లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ఇప్పటికే 2 ఛార్జ్ షీట్లు సిట్ అధికారులు దాఖలు చేసినటువంటి క్రమంలో పలు కీలకమైనటువంటి సాక్ష్యాలను కోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో కేసు కూడా చాలా క్రియాశీలకమైనటువంటి పరిస్థితుల్లోనూ కీలక దశలో ఉన్నటువంటి నేపథ్యంలో సిట్ అధికారులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రిమాండ్ ను పొడిగించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి క్రమాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో కోర్టు ఈ నెల 26 వరకు కూడా ఆ రిమాండ్ ను పొడిగించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో దాదాపుగా 3,500 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సిట్ ప్రారంభం నుంచి కూడా ఆరోపిస్తా ఉంది. దానికి అనుగుణంగానే అంతిమ లబ్ధిదారుడు ఎవరనేటువంటి దానిపైన కూడా ఫోకస్ చేసేటువంటి క్రమంలో ఆ మాజీ సీఎం జగన్ పేరును పదే పదే ప్రస్తావిస్తూ కూడా మొదట దాఖలు చేసినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో ఆ పేరును దాఖలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ క్రమంలో రెండవ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. ఈ రెండవ ఛార్జ్ షీట్ లో ఏదైతే విజయసాయి రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీరందరూ కలిసి అంతిమంగా ఈ డబ్బు అంతటినీ కూడా ఆ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి సూత్రధారి పాత్రధారి అయినటువంటి ఆ బిగ్ బాస్ కు డబ్బును చేర్చారనేటువంటి ఒక మార్గాన్ని వీరందరూ కూడా తీసుకున్నారు. ఏదైతే మాజీ ఏదైతే ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి ధనంజయ రెడ్డి సీఎంఓ కార్యాలయానికి గతంలోనే ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు ధనంజయ రెడ్డి. ఆయన ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో పలు కీలకమైనటువంటి పలు మీటింగ్లకు హాజరయ్యారు. ఆ హాజరైనటువంటి గూగుల్ టేక్ ఫుటేజ్, అదేవిధంగా కొన్ని ల్యాప్టాప్లు, హార్డ్ డిస్కులు కూడా సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇందులో ఒక 11 కోట్ల రూపాయలు గతంలోనే రికవరీ చేశారు. ఆ రికవరీ చేసినటువంటి వాటిని ఆ ఏసీబీ కోర్టుకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ లోని మాచవరం శాఖలోని బ్యాంక్ అకౌంట్ లో 2 సంవత్సరాల కాల పరిమితితో ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశారు. ఇలా వాళ్ళు కీలకమైనటువంటి ఆధారాలు అన్నింటినీ కూడా తీసుకుని వచ్చి సిట్ అధికారులు కోర్టు దృష్టికి తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ పరిస్థితులన్నీ కూడా తెలిపినటువంటి క్రమంలో ఈ నెల 26 వరకు కూడా ఈ జ్యుడిషియల్ రిమాండ్ ను పొడిగించినటువంటి పరిస్థితి. లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి నిందితులందరినీ కూడా మళ్ళీ తిరిగి జైలుకు పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Chandu.
Right Raj Kumar, thank you.